శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పారిశుద్ధ్య కార్మికులు ధర్నా నిర్వహించారు. తమ డిమాండ్లు పరిష్కరించాలన్నారు. సిబ్బంది తక్కువగా ఉన్నందున అదనంగా సిబ్బందిని నియమించాలని కోరారు. నగరంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు ఉద్యోగ భద్రత లేదని, మున్సిపల్ కార్పొరేషన్లో సిబ్బంది కొరత ఉన్నప్పటికీ కొత్తగా నియామకాలు చేపట్టడం లేదని పారిశుద్ధ్య కార్మిక సంఘం నాయకుడు గణేష్ అన్నారు. అంతేకాకుండా సచివాలయ సిబ్బంది, వార్డు ఇన్ఛార్జీలు ఒత్తిడి చేసి బెదిరించి పనులు చేయిస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వం తమ డిమాండ్లను పరిష్కరించకపోతే ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి పారిశుధ్య వర్కర్లు పనులు చేసే ఇక్కడికి మున్సిపల్ ఆఫీసు రావడం జరిగింది. ఎందుకంటే ఉద్యోగ భద్రత పారిశుధ్య వర్కర్లకు అందట్లేదు. ఎందుకంటే గంటకొకరు వచ్చి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గంటకొకరు వచ్చి పని చేయమని చెప్పి బెదిరిస్తున్నారు. ఆ బెదిరింపులు ఎటువంటిదంటే ఆడపిల్లలే ఊడ్చి వాళ్ళే చెత్తను బల్లులో వేసి తరలించాలని ఆడపిల్లలకు ఒత్తిడి పెడుతున్నారు. మగవాళ్ళు కాలువలు ఆయనే తీసి ఆయనే ఎత్తుకుని బండి మీద అందించమని చెప్తున్నారు. రంగారంగ బల్లని ముందున్న గవర్నమెంట్ తీసుకొచ్చిన తర్వాత అదే విధంగా వీళ్ళు కూడా కొనసాగుతున్నారు. ఏమి మాకు న్యాయం చేస్తుంది ఈ ప్రభుత్వం వచ్చినా అనే ఆశ మొదట్లోనే కొద్దిగా కనబడటం లేదు. ఎందుకంటే ముందుగా వచ్చి వార్డు ఇన్ఛార్జ్ బెదిరిస్తున్నాడు, ఆ తర్వాత సచివాలయం సెక్రటరీ బెదిరిస్తున్నారు, ఆ తర్వాత ఇన్స్పెక్టర్ వచ్చి బెదిరిస్తున్నాడు. ఇన్స్పెక్టర్ బెదిరించిన తర్వాత మేస్త్రి వస్తున్నారు, మేస్త్రి వచ్చిన తర్వాత ఎంహెచ్ఓని ఇక్కడ పనులు చేయలేదు మీరు వెళ్ళిపోండి అంటున్నారు. ఇలా బెదిరిస్తుంటే ఏం